Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఈ వీడియోలో నేను నా day in my life shoot చేశాను. అలాగే దాంతోపాటు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా మాట్లాడుకుందాం. సో అదేంటంటే communication gap. ఎప్పుడైనా మీరు ఏదైనా చెప్పినప్పుడు ఎదుటి వాళ్ళు వేరేలా అర్థం చేసుకున్నారా? లేదా ఎదుటి వాళ్ళు మీరు క్లియర్గా మాట్లాడినా కూడా ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని చాలాసార్లు ఫీల్ అయ్యారా? సో ఫర్ ఎగ్జాంపుల్, ఆ వస్తువు ఇలా ఇవ్వండి అని అడుగుతాం. సో వాళ్ళకి మనం క్లారిటీగా ఏ వస్తువు అని చెప్పేసి మనము చెప్పము. వాళ్ళకు చేతికి అందింది మనకిస్తారు. మనం ఏం ఫీల్ అవుతాం, ఏంటి నేను చెప్పింది ఒకటైతే వాళ్ళు ఇలా చేశారు అని చెప్పేసి మనకు మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. సో అలాగే ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళకి క్లారిటీగా తెలియనప్పుడు ఏ వస్తువు అని అడిగి తెలుసుకోవటం, తర్వాత తెలుసుకొని ఇవ్వటం అనేది చాలా ముఖ్యం. అప్పుడే ఇలా చిన్న చిన్న అపార్థాలు మనకి రాకుండా ఉంటాయి. సో ఇదంతా కూడా communication gap వల్లే జరుగుతూ ఉంటుంది. అసలు communication gap ఎందుకు వస్తుంది? లాక్ ఆఫ్ క్లారిటీ, మనము అస్పష్టంగా మాట్లాడడం. సో మనం మాట్లాడే పదాలు క్లియర్గా లేకపోతే ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనము కిచెన్లో ఏదో కర్రీ వండుతూ ఉంటాం. మనం సడన్గా ఎక్కడికో వెళ్తాం. ఆ టైంలో వేరొకరు ఆ కిచెన్లోకి వెళ్తారు. సో వాళ్ళకి మనం చెప్తాం రెండుసార్లు ఉప్పు వేయమని. సో రెండుసార్లు ఉప్పు వేయమంటే రెండు చిటికెలు వేయాలన్నా రెండు చెంచాలు వేయాలన్నా చెప్పండి. సో ఇదే ల్యాక్ ఆఫ్ క్లారిటీ. నెక్స్ట్ వచ్చేసి అజంప్షన్స్, అంచనాలు. మనం ఎదుటి వాళ్ళ భావాల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పేసి ఊహించుకోవటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు నీ సహాయం కావాలి అని అనడం సరిపోదు, ఏం సహాయం కావాలో చెప్పాలి. లేదంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాళ్ళు చాలా సింపుల్ అనుకుంటారు. అండ్ మనం ఒక్కోసారి ఏంటంటే మనము అడగకుండానే మనము అన్నింటినీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సో ఇలాగా మనకి మనం అసమ్ చేసుకోవటము చాలా ఇట్లా communication gap వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. And emotions in communication. కోపంగా, బాధగా, టెన్షన్గా ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటలు అస్సలు అర్థం కాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కోపంలో మనము ఓకే సీరియస్గా తీసుకోవద్దు అంటే నిజంగా క్యాషువల్గా అనుకుంటారా? కాదు కదా. సో ఇంకోటి ఏంటంటే టెక్నాలజీ వల్ల గ్యాప్ వచ్చే ఛాన్సెస్. ఫర్ ఎగ్జాంపుల్, సో ఫోన్లో మనము మెసేజ్ చేస్తూ ఉండటము, మన టోన్, ఎమోషన్ అర్థం కాదనమాట మనం మెసేజ్ చేసేటప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్, క్లియర్గా చెప్పు అనే మెసేజ్ ఇది టెక్స్ట్లో చూసి కోపంగా అనుకుని ఉండొచ్చు, కానీ నేను అక్కడ కామెడీగా ఉన్నాను, I mean నవ్వుతూ అన్నాను అనమాట. సో ఇలాంటి చాలా చిన్న చిన్న కమ్యూనికేషన్స్ చాలా పెద్ద పెద్ద అపార్థాలకి దారితీస్తూ ఉంటుంది. ఇవాళ నేను మష్రూమ్ కర్రీ చేస్తూ అలాగే జీరా రైస్ అలాగే రోటీ చేద్దాం అనుకుంటున్నాను. సో నా వంట నేను కంటిన్యూ చేస్తూ అలాగే మనము మాటల్ని కూడా కంటిన్యూ చేద్దాం. లైఫ్ టైమ్ ఎగ్జాంపుల్స్ అంటే నిజ జీవిత ఉదాహరణలే తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఫ్రెండ్తో చాట్ చేస్తున్నాను. తను నాకు ఏదో చెప్పడానికి మెసేజ్ చేసింది. బిజీగా ఉన్నావా అని చెప్పేసి తను నన్ను అడిగినప్పుడు నేను కరెక్ట్గా క్లారిటీగా మెన్షన్ చేయకపోతే లైక్ ఓకే అని నేను రిప్లై ఇచ్చాను అనుకోండి, తను ఏమనుకుంటుంది, నో అని అర్థం చేసుకొని నాతో ఇంకేదో చెప్పడానికో దేన్నో అడగడానికో ఇది చేస్తుంది. సో ఇదంతా అవాయిడ్ చేయడానికి మనము ఇలాగా టెక్స్ట్ మెసేజెస్లో కాకుండా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడడానికి చూస్తే చాలా మంచిది, లేదా ఫోన్ టాక్స్ అయినా బెటరే అని చెప్తాను నేను దీనికంటే. సో ఇంకా example, one day I'm cleaning my room. So అక్కడికి మా హస్బెండ్ వస్తే, సో నేను చెప్పాను ఒకసారి నాతో కలిసి ఇక్కడే ఉండండి అని చెప్పేసి చెప్తే he will be right there అంతే. కానీ మీకు హెల్ప్ కావాలి అనుకున్నప్పుడు నిజంగా ప్లీజ్ మీరు కూడా నాకు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి వాళ్ళ క్లారిటీగా చెప్తే వాళ్ళు తప్పకుండా చేస్తారు వాళ్ళకి వీలైతే. కాబట్టి మనము చెప్పేది ఏదైనా సరే క్లియర్గా చెప్పాలి, లేదంటే అన్నీ కూడా ఇలాగే అర్థమవుతాయి. సో ఇలాంటి అపార్థాలే చోటు చేసుకుంటాయి అన్నమాట. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ని తగ్గించుకోవడానికి ఇప్పుడు మనము కొన్ని సింపుల్ టిప్స్ చూద్దాం. క్లియర్గా మాట్లాడడం. సో మనము ఏం మాట్లాడినా కూడా అది ఇది అలాంటి పని అని కాకుండా డైరెక్ట్గా మాట్లాడడం, ముక్కుసూటిగా మాట్లాడడము. అప్పుడే మనకి ఇలాంటి అపార్థాలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. సో అలాగే ఎదుటివారు పూర్తిగా చెప్పేదాకా వినకుండా మనకి మనం అసం చేసుకోకూడదు. కాబట్టి ఎదుటి వాళ్ళు పూర్తిగా చెప్పేది వినండి. తర్వాత అర్థం కాకపోతే ఒకసారి మీరు చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తారా అని అడిగి క్లియర్గా తెలుసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అస్సలు ఊహించుకోవద్దు. తెలియకపోతే మీ ఉద్దేశం ఇదేనా, మీరు ఇలాగే అన్నారా అని చెప్పేసి వారిని అడగడంలో తప్పే లేదు. మోర్ డిపెండ్స్ అంటే మనము టెక్స్ట్లో కంటే కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడడం చాలా బెటర్.
మనము టెక్స్ట్లో చాలా ఎక్స్ప్రెషన్స్ని మనము వాళ్ళకి క్లియర్గా చెప్పలేకపోవచ్చు. లైక్ ఇందాక నేను చెప్పినట్టుగా అది మనం కోపంతో అంటున్నామా, బాధతో అంటున్నామా, సీరియస్గా అంటున్నామా అనేది ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. కాబట్టి మనం మాట్లాడడం వల్ల మన భావోద్వేగాలు అనేవి ఎదుటి వాళ్ళకి అర్థమవుతాయి. అండ్ అలాగే ఇంపార్టెంట్ థింగ్స్ అని మీరు అనుకుంటున్నప్పుడు దాన్ని నెమ్మదిగా కూర్చున్నప్పుడు వాళ్ళు మనకి పూర్తిగా వింటున్నారా లేదా అని చెప్పి తెలుసుకొని తర్వాత మనము క్లియర్గా మాట్లాడుకోవటం చాలా బెటర్. సో చూస్తున్నారు కదా, నా డే అయితే గ్రాసరీస్ సర్దటం నుండి తర్వాత లంచ్ ప్రిపరేషన్స్, తర్వాత ఈవినింగ్ ఇలాగ మొదలైంది. సో చూస్తున్నారు కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, మామిడి చెట్లకి చిగుర్లు వస్తున్నాయి. సో సేమ్ ఇలాగే మన లైఫ్లో కూడా క్లియర్గా కమ్యూనికేట్ చేస్తే చాలా సమస్యలు ఉండవు, అర్థం చేసుకోవడంలో తేడా అనేది తగ్గుతుంది. మీరు ఎప్పుడైనా కమ్యూనికేషన్ గ్యాప్ని మీ లైఫ్లో ఫేస్ చేశారా? సో మీరు చెప్పింది ఒకటి, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునింది ఒకటి, లేదా ఎదుటి వాళ్ళు చెప్పింది ఒకటి, మీరు అర్థం చేసుకొని ఫీల్ అయింది ఒకటి, ఇలాంటివి మీరు ఫేస్ చేస్తున్నారా? ఫేస్ చేసుంటే తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీని గురించి మీరేమంటారో మీ అభిప్రాయాల్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని సరదా అండ్ యూస్ఫుల్ టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. Thanks for watching and thank you for your time.